పెన్షనర్ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఇందిరా పార్క్ వద్ద భారీ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మనతో పాటు ఎమ్మెల్సీ గారు కూడా ఉన్నారు. వారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, పెన్షనర్స్ ఉద్యోగుల సమస్యలు మాత్రం తీరడం లేదంటున్నారు. దీని గురించి మీరేమంటారు?
పెన్షనర్ల సమస్యలు తీరకపోవడం కాదు, సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. ఎంప్లాయీస్ హెల్త్ కార్డ్ అనేది ఎంప్లాయీస్కు మరియు పెన్షనర్లకు కూడా ఇచ్చారు. కానీ ఈరోజు ఆ కార్డు ద్వారా ఏ కార్పొరేట్ హాస్పిటల్ కానీ ఏ ప్రైవేట్ హాస్పిటల్ పోయినా కూడా వైద్యం చేసే పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే ఈహెచ్ఎస్ కార్డు ద్వారా మాకు ఉచిత వైద్యం అందే రకంగా చర్యలు తీసుకోమని చెప్పి ఈరోజు వేల మంది పెన్షనర్లు మొదటి డిమాండ్గా ఉంది. కాబట్టి వెంటనే ఆ సమస్య పరిష్కారం చేయాలని చెప్పి కోరుతున్నాం. ప్రభుత్వానికి ఏమైనా ఇతర సమస్యలు ఉంటే వాటిని పరిష్కారం చేసుకోవాలి. కార్పొరేట్ హాస్పిటల్లో నిజంగా కూడా వాళ్ళ ధనదాహం పెరిగింది, లాభదాహం పెరిగింది, పెద్ద ఎత్తున రేట్లు పెంచుతున్నారు. దాన్ని కూడా రేట్ల కంట్రోల్ చేయాలి. ఇక్కడ పెన్షనర్లకు ఉద్యోగులకు తప్పనిసరిగా సరైన పద్ధతిలో ఈహెచ్ఎస్లో క్యాష్లెస్ ట్రీట్మెంట్ ఇప్పించాలి. రెండవది, 2024 మార్చి నుంచి ఇప్పటి వరకు దాదాపు వేల మంది ఉద్యోగులు ఉపాధ్యాయులు రిటైర్ అయ్యారు. వాళ్ళకు రావాల్సిన పెన్షన్ బెనిఫిట్స్ ఒక్క పైసా కూడా రాలేదు. ఎప్పుడు చెల్లిస్తారో తెలియని స్థితి ఉంది. కాబట్టి వాటిని కూడా వెంటనే చెల్లించి ఏర్పాటు చేయాలి. తర్వాత డిఏ అనేది నిజంగా జీతం పెరగటం కాదు, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా అయ్యే వస్తువులు కొనుక్కొని అదే పద్ధతిలో బతకాలంటే జీతం పెరగాలి. అదే డిఏ, డిఆర్ఎస్ అలవెన్స్ పెరిగిన ధరలకు అనుగుణంగా ఇచ్చేది. ఆ డిఏలు 5 పెండింగ్లో ఉన్న అయ్యేవని అడుగుతున్నారు. పెన్షన్లు అందరం కలిసి ఒక్కడ మాట్లాడుకుంటేందుకు పెన్షన్ భవన్ కట్టియమంటారు. ఎన్నో భవనాలు కట్టిస్తుంది గవర్నమెంట్. ఇవాళ ఎన్నో భవనాలు ఖాళీకి కూడా ఉన్నాయి. ఓ భవనం మంచిగా అలాట్ చేసి బ్రహ్మాండంగా చేసిస్తే వాళ్ళు కూడా ఈ సమాజానికి ఉపయోగపడతారు ఆ పద్ధతిలో. తర్వాత కాంట్రిబ్యూటరీ పెన్షన్ విధానం మంచిది కాదని రెగ్యులర్ ఉద్యోగులు అంటున్నారు, పెన్షన్లు అంటున్నాం. కాబట్టి దాన్ని కూడా రద్దు చేయాలని, దానికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే పిఎఫ్ఆర్డిఏ చట్టం రద్దు చేస్తే అన్నిటికీ పరిష్కారంగా ఉంటుంది. అందువల్ల మీరే చూస్తున్నారు, వేల కొద్ది తరలొచ్చారు. ఈ విషయాన్ని గమనించి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వెంటనే తగు నిర్ణయం తీసుకొని పెన్షన్ల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి కోరుతున్నాం.
సార్ దాంతోపాటుగా ఉపాధ్యాయులది ప్రధాన సమస్య కనపడతా ఉంది. ప్రమోషన్లకు ముందు బదిలీ చేయండి అనేది కూడా ప్రజలు నడుస్తున్నటువంటి అంశం. దీని గురించి మీరేమంటారు?
వాస్తవంగా ప్రభుత్వానికి నేను ఉపాధ్యాయ సంఘ నాయకునిగా, రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేసినప్పుడు చెప్పాను, 6 ఏళ్ళు ఎమ్మెల్సీగా చెప్పాను. ఏం చెప్పానంటే బదిలీలు పదోన్నతులు అనేది ఎవ్రీ ఇయర్ సకాలంలో ఇవ్వాలి. అది కూడా మీరు మేలోనే చేయండి. మే నెల మొత్తం సెలవులు ఉంటాయి. ఆ సెలవులలో బదిలీలు ఒక 15 రోజులు చేయండి. 15 రోజులు మీరు ప్రమోషన్లు ఇచ్చేస్తే జూన్ 12 నాడు అందరు కొత్త బళ్ళకు పోయి బ్రహ్మాండంగా జాయిన్ అవుతారు. విద్యా సంవత్సరానికి ఆటంకం ఉండదంటే ఏ ప్రభుత్వం కూడా పెడచెవిన పెడుతుంది.
బళ్ళు ప్రారంభించిన తర్వాత బదిలీలు, పదోన్నతులని ఈ రకరకాల సమస్యలు వస్తున్నాయి, మధ్యన ఆటంకాలు వస్తున్నాయి. ఇది వాస్తవంగా వాళ్ళ కార్య శూన్యత అని చెప్పాలి. సరైన పద్ధతిలో ఎండాకాలంలో చేస్తే అన్ని పరిష్కారం అవుతాయి. అందుకొరకు బదిలీలు అడుగుతున్నారు, అడగటం తప్పు కాదు.
సార్, జోన్ల వ్యవస్థ వల్ల కొంత భార్యాభర్తలకు ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయని కూడా చెప్తున్నారు, దీని గురించి చెప్పారు.
జోనల్ వ్యవస్థ అనేది, మల్టీ జోన్ వ్యవస్థ అనేది, జిల్లా క్యాడర్ అనేది తప్పనిసరి గతంలో ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉంటాయి. భార్యాభర్తలకు ఇబ్బందులు అయినట్లయితే ఇప్పుడు వివిధ రకాల, భర్తనేమో మల్టీ జోన్ ఎంప్లాయీ ఉండి భార్యనేమో జిల్లా ఎంప్లాయీ ఉన్నప్పుడు తప్పనిసరిగా కొద్ది ఇబ్బంది అవుతుంది. ఇద్దరు ఒకే జిల్లాలో ఉండటం, ఎందుకంటే మల్టీ జోన్ ఎంప్లాయీ కాస్త జిల్లాలు తిరగవలసి వస్తుంది. దాన్ని సాధ్యమైన వరకు ఎందుకు ఇవాళ 33 జిల్లాలు అయినాక ఒక పాత జిల్లాలో 6 జిల్లాలైనా వరంగల్లో ఉంది. వరంగల్లో ఏ జిల్లాలో పనిచేసినా వరంగల్ ఉండొచ్చు. కాబట్టి ఆ పద్ధతిలో పరిష్కారం చేస్తే బాగుంటుంది.
మనం మరికొంతమంది కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఎలాంటి సమస్యలపైన మీరు డిమాండ్ చేస్తారు?
ఇదేంటంటే మెయిన్ మా ప్రధాన డిమాండ్ మెడికల్ బిల్స్ కనీసం అంతకుముందు 2 నెలలు మ్యాక్సిమం ఉండేది గత కొంత రోజుల క్రితం. ఇప్పుడు 2 సంవత్సరాలు మెడికల్ బిల్స్ ఆగుతున్నాయి. అలాగే మ్యాక్సిమం బిల్లు 2 లక్షలని ఇచ్చేవాళ్ళు అప్పుడు, 10 లక్షలైనా 20 లక్షలైనా 2 లక్షలు, కనీసం ఆ 2 లక్షలు కూడా నోచుకోని పరిస్థితి. అలాగే కేవలం 75,000 మొన్న మెడికల్ బోర్డుకి వెళ్ళి నేను చూశాను. మెడికల్ బోర్డుకి వెళ్ళి చూస్తే కుప్పలు కుప్పలు మెడికల్ బిల్స్ అక్కడ పెండింగ్లో ఉన్నాయి. అలాంటి సందర్భంలో కనీసం మేము క్యాష్లెస్ ఇట్లా హెల్త్ కార్డు అనే దానికి ఒక్కొక్కరి కాంట్రిబ్యూషన్ కూడా మేము 500 500 రూపాయలు కూడా కాంట్రిబ్యూట్ చేయడానికి సిద్ధమయ్యాం. మరి ఆ సిద్ధమైన దాన్నన్నా గవర్నమెంట్కి పెద్ద బరువు కూడా పడేది లేదు. మా నుండే దాదాపు ఉద్యోగస్తుల నుంచి పెన్షనర్స్ నుంచి 400 కోట్లు వసూలు అవుతాయి నెల ఒక్కంటికి 500 చొప్పున. మరి వారి కాంట్రిబ్యూషన్ కూడా 400 కోట్లు. ఈ రోజు ఒక్కొక్కరు ఆరోగ్యానికి పెట్టుకోలేని పరిస్థితుల్లో ఎంతో మంది ప్రాణాలు వదులుకుంటున్నారు. మా కార్డ్స్ వస్తాయా లేదా అనే దానికి ఇప్పుడు నేనున్న క్రానిక్ పేషెంట్ని నన్ను సర్జరీకి పోవాల్సింది ఉండి కూడా ఎప్పుడు కార్డు వస్తుందో అప్పుడు వెళ్దామని చెప్పేసి నేను 2 నెలల నుంచి నేను పోస్ట్పోన్ చేసుకున్నా. అట్లా ప్రతి ఒక్క పెన్షనర్ పరిస్థితి హెల్త్ కార్డ్స్ విషయంలో అలాగే ఉంది. దానికి పోయింది మళ్ళీ ఈ కుబేరు అంతకుముందు ఎప్పుడైనా రిటైర్డ్ అయ్యాము అంటే మనకి దాదాపుగా ఒక 2-3 నెలల్లో మనకి అమౌంట్స్ రిలీజ్ అయ్యేది గత కొద్ది రోజుల క్రితం. గత ప్రభుత్వం నుండే కొన్ని పెండింగ్లు ఉండటం మొదలెట్టారు. ఈ ప్రభుత్వం వచ్చినాక దాదాపు 1300 కోట్ల బిల్లులు పెండింగ్ ఉన్నాయి. అయితే ప్రభుత్వాన్ని టీజేఏసీగా పోయి అడిగాము, పెన్షనర్ జేఏసీగా అడిగాము, పలుమార్లు టీజేఏసీగా వెళ్ళేసి ఉప ముఖ్యమంత్రి గారిని కలిసాము, ముఖ్యమంత్రి గారిని కలిసాము, అలాగే సిఎస్ గారిని కలిసాము, హెల్త్ మినిస్టర్ని కలిసాము, ఫైనాన్స్ మినిస్టర్ని కలిసాము. ఏదున్నా కూడా మా దగ్గర ప్రస్తుతానికి ఆర్థిక వనరులు లేవు, 7 లక్షల కోట్లకి అప్పులు ఉన్నాయి, కాబట్టి మాకు కొంచెం టైం ఇవ్వండి అని అన్నారు. ఆ టైం ఇవ్వడానికి ఇచ్చాము మేము, సంవత్సరంన్నర టైం కూడా ఇచ్చాము. ఇప్పుడు ఆగలేని పరిస్థితుల్లో కనీసం హెల్త్ కార్డ్స్ మా కాంట్రిబ్యూషన్తో కూడిన హెల్త్ కార్డ్స్ ఇవ్వండి అని చెప్పి, అలాగే ప్రతి జిల్లాకు కూడా వెల్నెస్ సెంటర్, కొన్ని వెల్నెస్ సెంటర్లు ఉండడంలో జిల్లాల నుండి ఇక్కడికి వచ్చేసి వాళ్ళు వెల్నెస్ సెంటర్లో లైన్ కట్టి తీరా చూస్తే 3 నెలలు కూడా మందులు దొరకని పరిస్థితి, డాక్టర్లు లేని పరిస్థితి, టెస్టులు లేని పరిస్థితి. మరి ఈ రకంగా ఉన్నప్పుడు మేము ఇబ్బంది పడే పరిస్థితి. అలాగే యూకుబేర్లో పెండింగ్ బిల్స్ అనే దానికి వచ్చినప్పుడు 1300 కోట్లు నెలొక్కటికి 700 కోట్లు రిలీజ్ చేస్తామన్నారు. గత నెలలో ఒక 183 కోట్లు మాత్రమే రిలీజ్ చేశారు. ప్రభుత్వానికి ఉండే ఇబ్బందులు ఉండొచ్చు, మేము కూడా ప్రభుత్వంలో భాగమే కాబట్టి మమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇంతమంది పెన్షన్స్ మేము రోడ్డు మీదకి వచ్చాము అంటే రాలేని వాళ్ళు అనేకమైన ఉన్నారు, వచ్చిన వాళ్ళం మేము 1% కూడా రాలేదు. అలాంటి దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకు ఈ Kuber pending bills, cashless health cards కావాలి. అలాగే ఎలాగో మహిళలకి ఈ విషయంలో ముఖ్యమంత్రి గారు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నారు. మహిళలకి ఉచిత ట్రాన్స్పోర్టేషన్ ప్రయాణం కలిగించడం వల్ల చాలా మంది పేదవాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. దాంట్లో భాగంగా మేము కూడా మాకు మహిళలకు మాకు ఫ్రీనే. అలాగే మా పెన్షనర్స్లో ఎవరైతే కొంతమంది ఉన్నారు పురుషులు, దాదాపు వాళ్ళకి వాహనాలు ఆ సౌకర్యం ఉన్న వాళ్ళకి బస్సే ఎక్కరు, ఎక్కే వాళ్ళకన్నా కనీసం మాకు ట్రావెలింగ్ బస్సులో ఆర్టీసీలో సౌకర్యం కల్పించాలని చెప్పేసి రాయితీ ఇవ్వాలని చెప్పేసి అని కూడా కోరుకుంటున్నాం.
ఇక్కడికి వచ్చిన పెన్షనర్లు అందరూ ఒకప్పుడు మంచిగా అంకిత భావంతో గవర్నమెంట్లో పనిచేసిన వాళ్ళే కదా. గవర్నమెంట్ అన్లెస్ ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ లేని government, how can you run the government? మేమందరం ఎంతో సపోర్ట్ చేస్తేనే కదా మీకు అప్పుడు మా సమస్యలు తీర్చాల్సిన అవసరం కూడా మీకు ఉంది కదా. ఒకటి కాదు, రెండు కాదు, ముఖ్యంగా ఆరోగ్యం. ఇప్పుడు ఇవాళ రేపు పరిస్థితుల్లో ఈ పొల్యూషన్స్ వల్ల యంగ్స్టర్సే చాలా అనారోగ్యం పాలవుతున్నారు. అలాంటిది వయసు మీరిన వాళ్ళు ఎన్ని రకాలుగా బాధపడుతున్నారో కొంచెం ప్రభుత్వం ఇది కూడా కొంచెం సీరియస్గా ఆలోచించాల్సిన విషయం. కాబట్టి this is the main main very main request to the government. Kindly provide us a easy and simple method to treat us in a government and also the private hospitals. Thank you.
ముఖ్యంగా మా జిల్లా గ్రంథాలయ సంస్థ పెన్షనర్లకు, ఉద్యోగులకు మాకు హెల్త్ కార్డు లేదు, అట్లీస్ట్ మెడికల్ రియంబర్స్మెంట్ కూడా లేదు సార్. గత 30 ఏళ్ళ నుండి మేము పోరాడుతున్నాము. చెయ్యని సమ్మెలు లేవు, ధర్నాలు లేవు, కాన్ఫరెన్స్ ఎక్కని గట్టు లేదు. ప్రతి మినిస్టర్ దగ్గర కూడా తిరుగుతున్నాం, చేస్తామంటారు, ఒక కొలిక్కి రాగానే మళ్ళీ చెయ్యరు. 010 విషయంలో కూడా మాకు 010 వస్తే హెల్త్ కార్డు కూడా వస్తుంది అని మా ఆశతో మేము పోరాడుతున్నామన్న గత 30 ఏళ్ళ నుండి పోరాడుతున్నాము. ప్రభుత్వానికి కూడా గ్రాంట్ ఎయిడ్ కింద 1975 నుండి మాకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఇస్తుంది. ప్రభుత్వానికి 80 కోట్ల వాళ్ళే మంజూరు చేస్తున్నారు, వాళ్ళే మాకు గ్రాంట్ ఇస్తున్నారు జీతాలు, పెన్షన్స్. ఎటువంటి ఇవ్వడం వల్ల ప్రభుత్వానికి ఎటువంటి ఫైనాన్షియల్ బర్డన్ కూడా ఉండదు. అది మేమంటలేము, మా డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ లైబ్రరీస్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఎటువంటి పెన్షనర్స్ ఎటువంటి ప్రభుత్వ బర్డన్ ఉండదని కూడా ఇవ్వడం జరిగింది. అందుకనే మేము తెలంగాణ పెన్షన్ జేఏసీ తరఫున మేము వాళ్ళ సంఘంలో చేరి వాళ్ళ 10 డిమాండ్లలో మొదటి డిమాండ్లో కూడా ఈహెచ్ఎస్ కార్డు, హెల్త్ కార్డు మా గ్రంథాలయ సంస్థ పెన్షనర్లకు, ఉద్యోగులు ఇవ్వాలని మేము డిమాండ్ పెట్టేసాం. అలాగే ఆ డిమాండ్లో నాలుగో డిమాండ్ కూడా గ్రంథాలయ ఉద్యోగులకు, పెన్షనర్లకు 010 పద్ధతి కింద జీతాలు పెన్షన్స్ ఇవ్వాలని మెయిన్ డిమాండ్ పెడుతున్నాం. కాబట్టి ప్రభుత్వం వద్ద ఇప్పుడు మా ఫైల్ ఉంది, తొందరగా ఎటువంటి ఫైనాన్షియల్ బర్డన్ లేదు కాబట్టి ఇంతకంటే పూర్వం ప్రభుత్వం ముందటికి వస్తుంది, వెనుకకు వెళ్ళిపోతుంది. మరి ఎందుకు ప్రభుత్వం కూడా ఎటువంటి ఆర్థిక భారం లేనప్పుడు మేము ఇస్తామని చెప్తారు డిమాండ్లో. ఆర్థిక భారం లేదు ప్రభుత్వానికి ఎటువంటిది కూడా. కావున మరి ప్రభుత్వం వాళ్ళు కూడా మా జిల్లా గ్రంథాలయ సంస్థ పెన్షనర్లు ఉద్యోగులు అందరూ 1000 మంది ఉన్నారన్న, 1000 వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లు అంటే మేమే దగ్గర దగ్గర 40,000 మంది ఉన్నాం. మరి ప్రభుత్వం వారు ప్రభుత్వ పథకాలు కూడా మా గ్రంథాలయాల ద్వారానే ప్రజలకు చేరుతున్నాయి. మరి ముఖ్యంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మాది కూడా ఒక భాగం ఉంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం గమనించి మాకు జిల్లా గ్రంథాలయ సంస్థ పెన్షనర్లకు, ఉద్యోగులకు జీతాలు పెన్షనర్స్ 010 10 కింద ట్రెజరీ నుండి ఇవ్వాలి, హెల్త్ కార్డు ఇవ్వాలని మా మెయిన్ డిమాండ్ అన్న.
ఇది మొత్తం మీద తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ వారు ఆందోళన బాట పట్టినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ ప్రభాకర్తో వంశీకృష్ణ, SAMAYAM TV, Hyderabad.